అందరికి దండాలు. T ten Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ముచ్చట మునుం పెడదాం పాండ్రి. మన దేశంలోనే ఎలక్టోరల్ బాండ్లు కొన్న కంపెనీలల్లా రెండో స్థానాన్ని కొట్టేసింది Megha Engineering and Infrastructural Limited company. ఇక మరి ఈ కంపెనీ మీద ఎఫ్ఐఆర్ బుక్ అయిందట. ఎందుకంటే జగదల్పూర్ ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన నూట డెబ్బై నాలుగు కోట్ల బిల్లులను శాంక్షన్ చేపించుకుంటందుకు మేకాన్ అధికారుల చేతుల దడిపిందట. ఎన్ఐఎస్పి ఎన్ఎండిసిల ఒక పది మంది ఆఫీసర్ల నడుమ మూడు వందల పదిహేను కోట్ల అవినీతి జరిగిందట. జగదల్పూర్ ప్రాజెక్టుల అధికారులకు డెబ్బై ఎనిమిది లక్షల లంచాలు అప్పచెప్పిండ్రని తేలింది. ఎన్ఐఎస్పి ఎన్ఎండిసిలకెళ్ళి ఎనిమిది మంది, మేకాన్లకెళ్ళి ఇద్దరు పేర్లను ఎఫ్ఐఆర్ లో పెట్టిండ్రు. అయితే megha ఇంజనీరింగ్ కు ఎన్ఎండిసికి సంబంధించిన iron and steel plant limited ఐదేండ్ల పాటు ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ వచ్చింది. ఇక దీంతో పాటుగా నిస్పు ప్రాజెక్టు, ఇంటెక్ వెల్లు, ఇంకా pump house, cross country pipe line పనులు కూడా మేఘాకే అప్పగిచ్చిండ్రు. అయితే వాళ్ళకు కొత్త ప్రాజెక్టులు రావాలన్నా, మళ్ళా ప్రాజెక్ట్ వచ్చినాక మళ్ళా అందులో కూడా బిల్లులు క్లియరెన్స్ చేయాలన్నా అధికారులకు లంచం ముట్ట చెప్పిందని ఆరోపణలు వచ్చినాయి. అయితే గా నెల రోజుల కింద ఎన్నికల సంఘము ఎన్నికల బాండ్ల బండారం బయట పెట్టే కదా, అందులో megha ఇంజనీరింగే చాలా ఎక్కువగా ఉన్నదట బాండ్లు. అంటే తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల విలువైన బాండ్లను కొని రెండో స్థానంలో నిలబడ్డదన్నట్టు. ఇంకా చాలా ఎక్కువ మొత్తాన్ని ఐదు వందల ఎనభై ఆరు కోట్లను bjp కి విరాళం ఇచ్చింది. అట్నే బీఆర్ఎస్ కు నూట తొంభై ఐదు కోట్లు, వైసీపీకి ముప్పై ఏడు కోట్లు, టీడీపీకి ఇరవై ఐదు కోట్ల నిధులను విరాళం ఇచ్చింది. మరి ఇది గిట్ల ఉంటే అధికార ప్రతిపక్ష పార్టీలకు కోట్ల రూపాయలు అలా విరాళాలు అందించిన megha ఇంజనీరింగ్ మీద లోక్సభ ఎన్నికల ముందల సిబిఐ ఎగబడ్డదంటే అవాక్కైతున్నారు అందరూ. జగదల్పూర్ లోని మేకాన్ కంపెనీకి దక్కిన ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన intake well, pipe house, cross country pipe లైన్ల గురించి అని నూట డెబ్బై నాలుగు కోట్ల బిల్లుల చెల్లింపుల అధికారులకు లంచాలు ముట్ట చెప్పింది. మరి ఈ ఆరోపణల మీద సిబిఐ పోయిన తాప ఆగస్టు పదో తారీఖున ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ప్రాథమిక విచారణ చేసినాక ముప్పై ఒకటో తారీఖు నాడు కేసు నమోదు చేసిండ్రు. ఎన్ఐఎస్పి ఎన్ఎండిసి లిమిటెడ్ నుంచి ఎనిమిది మంది అధికారులు కలిసి డెబ్బై నాలుగు లక్షలు లంచం తీసుకున్నారని ఆరోపించింది. అట్లనే ఐదు లక్షల రూపాయలు అందుకున్నారన్న ఆరోపణలతోని మేకాన్ లిమిటెడ్ కు చెందిన ఇద్దరు అధికారుల పేర్లను సిబిఐ అందులో రాసుకొచ్చింది. మరి ఈ కేసులో ఎవరెవరు ఉన్నారు అంటే ఎన్ఎండిసి ఎన్ఐఎస్పి మాజీ executive director Prashant Dasu, production director D K Mohanty, D G M P K Bhuyan, D M Naresh Babu, senior manager Subro Banerjee, retired C G M finance నుంచి ఎల్ కృష్ణమోహన్, ఫైనాన్స్ నుంచి జిఎంకే రాజశేఖర్, మేనేజర్ సోమనాథ్ ఘోష్లు డెబ్బై నాలుగు లక్షలు తీసుకున్నట్టుగా ఎఫ్ఐఆర్ ల సిబిఐ చెప్పుకొచ్చింది. ఇక మేకాన్ కు సంబంధించి ఏజీఎం సంజీవ్ సహరు, డీజీఎం కే ఇళ్ళ వరుసలు నూట డెబ్బై నాలుగున్నర కోట్లు అప్పచెప్పాలి. మరి గట్ల ఐదు లక్షల రూపాయలు లంచం తీసుకున్నారని సిబిఐ చెప్పుకొచ్చింది. ఎంఈఐఎల్ జనరల్ మేనేజర్ సుభాష్ చంద్రతోని డెబ్బై మూడు మందికి సంప్రదింపుల ఇన్వాయిస్లు జరిగినాయని అందు గురించని గీన పేరు కూడా లిస్టులో పెట్టిండ్రు. జనాలు చూసిండ్రా ఎలక్టోరల్ బాండ్స్ కథలు ఎన్ని తీర్లో ఉన్నాయో? మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. ఇది ఎలాంటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి టీ టెన్.